వందనాలు. ఇక్కడ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నేను మ్యారేజ్ దగ్గర నుంచి చెప్పాలి, అప్పటి నుంచి నేను కలవలేదు కదా. మరి మేము కర్ణాటక వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మా తాతయ్య వాళ్ళని తీసుకుని వస్తున్నాము. మరి తాతయ్యకి హెల్త్ బాగాలేదు కదా, మేము క్షేమంగా తీసుకొని రావాలి అని సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే మరి వాళ్ళు క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళిపోయారు. అలానే మా మామయ్య వాళ్ళు మ్యారేజ్కి వచ్చేటప్పుడు కూడా ట్రైన్ మిస్ అయిపోద్దేమో అని చెప్పి చాలా భయపడ్డారు, లేట్ అయిపోయింది అని. నేనైతే అప్పుడు అనుకున్నాను, సాక్ష్యం చెప్పుకుంటాను దేవా, వాళ్ళని మరి క్షేమంగా తీసుకురండి అని చెప్పి వాళ్ళని కూడా మరి తీసుకొచ్చారు. మరి దేవుడు నా మ్యారేజ్ ఎంతో ఘనంగా జరిపించారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా జరిగిద్దని. ప్రతి ఒక్కదానికి దాని సాయం సిద్ధపరిచి నిజంగా దేవుడు చాలా అద్భుతంగా జరిపించారు. నాకు మంచి భర్తను కూడా దేవుడు ఇచ్చారు. నేను అసలు అనుకోలేదు. నేను దేవుడిని ఏదైతే అడిగానో అలాంటి భర్తనే నాకు దేవుడు ఇచ్చారు. నేను ఎక్కువగా మా అత్తగారి గురించి, మా హస్బెండ్ గురించి ప్రేయర్ చేసేదాన్ని. నాకు మంచి వాళ్ళు రావాలి, నేను అసలు మా అమ్మను వదిలేసి ఉండను కదా, నాకు మా అమ్మను వదిలేసిన ఫీలింగ్ రాకూడదు నేను ఎక్కడికి వెళ్ళినా సరే అని చెప్పి నేను ప్రేయర్ చేసుకునేదాన్ని. నిజంగా దేవుడు అలాంటి అద్భుతమే చేశారు నా జీవితంలో. నేను మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే నేను మా అమ్మని మిస్ అవ్వను. మా అత్తమ్మ కూడా బాగా చూసుకుంటారు, మా మావయ్య అందరూ నన్ను బాగా చూసుకుంటారు. మా ఆయన కూడా నేను దూరంగా అసలు అందరినీ వదిలేసి ఉంటున్నా సరే నాకు మా అమ్మ గుర్తురాదు. నిజంగా అంత ప్రేమను దేవుడు మరి నాకు ఇచ్చాడు. స్టార్టింగే కదా ఇలానే ఉంటుంది అని అనుకుంటారేమో, మరి నేనైతే దేవుడిని నమ్మాను కాబట్టి ఆయన ఎప్పుడూ శాశ్వతమైన ప్రేమని చూపిస్తారు, ఎవరి ద్వారా అయినా సరే. మరి నేనైతే అదే నమ్ముతున్నాను. మరి నా భర్త అయితే నేను మా మమ్మీ గుర్తురాదు నాకు, అంత మంచిగా చూసుకుంటారు. దేవుడు అంత మంచి భర్తనిచ్చినందుకు దేవుడికి ఎన్ని స్తుతులు చెల్లించినా చాలా తక్కువే. మరి మా చెల్లి గురించి కూడా మీరు అందరూ ప్రేయర్ చేయండి. పాపం దానికి చాలా ప్రెషర్ ఉంటుంది, తప్పదు చెయ్యాలి, మానేయడం ఏమో కుదరదు. దేవుడు నాకు మంచి లైఫ్ ఇచ్చినట్టే మా చెల్లికి కూడా ఒక మంచి లైఫ్ ఇవ్వాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి. మరి మా డాడీ కొంచెం మారాలని చెప్పి బాధ్యత తీసుకోవాలని చెప్పి ప్రేయర్ చేయండి. మరి మా భర్త కూడా మరి కొంచెం ఆత్మీయంగా అయితే లేరు, ఆత్మీయంగా ఉండాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి. మరి దేవుడు నన్ను అయితే ఈరోజు మన మందిరంలో కలిపారు. నేను వస్తానో రానో అనుకున్నాను, మరి ఎన్ని డేస్ ఉంటానో తెలియదు, ఇంకో 10 డేస్ ఉండొచ్చు ఇక్కడ. మరి తను కూడా బలారాధనకు వస్తా అన్నారు మన దగ్గరికి. మరి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా తను కూడా రావాలి అని చెప్పి ప్రేయర్ చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును.
పాడే కృపనిచ్చో నేను పాడతాను అనే ఒక మైండ్తో ఉండాలి ఎవరైనా సరే. అప్పుడే మనం వచ్చినందుకు అర్థం ఉంటుందండి. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా నా ప్రాణం నీవే యేసయ్యా, ప్రేమతో ప్రాణమును అర్పించినావు. శ్రమల సంకెళ్ళైనా శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును శ్రమల సంకెళ్ళైనా శత్రువును కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సర్వయుగములలో సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య. నా ధ్యానం నా ప్రాణం యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
రోడ్లు అయితే అస్సలు బాగోవండి, భయంకరంగా ఉంటాయి. ఆ రోడ్లు కూడా బాగోవు. అలాంటి రోడ్లు అయితే వెళ్తూ ఉంటాము. మొన్న పోయిన వారం మేము వెళ్ళినప్పుడైతే మేము 3 గంటలకు అక్కడ లెగిసి బయలుదేరాము. బయలుదేరినప్పుడు ఇక్కడ సన్న తుప్పరైతే పడుతుంది. ఆ రోజు నైట్ అంతా వర్షం పడింది, ఆగింది. మళ్ళీ 3 కాడ నుంచి సన్న తుప్పర పడుతుంది. సరేలే అని బయలుదేరాము, అక్కడ ఉండదులే అని. మేము అలా వెళ్తుంటే వర్షం అయితే బాగా పెరిగిపోయింది. గుంటూరు వరకు వెళ్ళేసరికి ఇంకా బాగా వర్షం అయితే పెద్ద వాన అయితే పడుతుందండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళి వచ్చినందుకు పెట్రోల్ అయితే 3000 అవుతాయండి. ఈ వర్షం పడితే మేము ఇంకా అంత దూరం వెళ్ళి కూడా మేము అనవసరంగా చేపలు అయితే ఏం కొనకుండా తిరిగి వచ్చేయాల్సి వచ్చింది. వర్షం పడితే అక్కడ ఇంకా క్లోజ్ చేసేస్తారు, అమ్మరు అని చెప్పి నేనైతే ప్రార్థన చేసుకున్నా. ప్రభా అక్కడ వర్షం ఉండకూడదు, మేము చేపలు అయితే మాకు అన్నీ కూడా దొరకాలి అని కారులో వెళ్తుండగా అనుకున్నామండి. వర్షం కూడా తగ్గిపోవాలి అని ప్రార్థన చేసుకున్నా. ఎందుకంటే ఆ రోడ్లో ఆ చీకట్లో వర్షం పడితే మనం కారు కూడా డ్రైవింగ్ చేయలేము, ఆ గుంటలు అవన్నీ కూడా ఏం కనపడవు అన్నమాట. ఇక ప్రార్థన చేసుకున్నప్పుడు కొంచెం గుంటూరు దాటిన తర్వాత వర్షం అయితే ఆగిపోయిందండి. అలాగే మేము కొనడానికి వెళ్ళినప్పుడు కూడా సంతలో కూడా అక్కడైతే వర్షం లేదు అసలు. అలాగే ఇంకా మేమైతే మొత్తం చేపలన్నీ తీసుకొని ఇంకా బయలుదేరి కారులో పెట్టుకొని బయలుదేరేసరికి వర్షం అయితే మళ్ళీ అప్పుడైతే స్టార్ట్ అయిందండి. దేవుడైతే ఎంతగానో కాపుదలిచ్చి ఆయన కృపను బట్టి ఆ రోజైతే ఆ గొప్ప కార్యం అయితే మా పట్ల జరిగించాడు. అలాగే మేము చేసిన వ్యాపారాన్ని దేవుని కృపను బట్టి ఎంతగానో చక్కగా నడుస్తుంది. ఇదే నా సాక్ష్యం. Thank you Jesus.
దేవుని స్తోత్రం. అమ్మగారికి నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మా ఆయన చెప్పాడు కదండి, మొన్న శుక్రవారం మేమైతే చేపల కోసం అయితే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ వర్షం పడుతుంది.
గర్వపు మాటల వల్ల ఈరోజు చాలా మంది ఆశీర్వాదాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు.
అయ్యా అయ్యా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అయ్యా, నీ గర్వంగా అయ్యా, నీ వాక్యానుసారంగా నడిచే జ్ఞానాన్ని యేసయ్యా. కాపుదల నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచిన దేవుడా, నీకు ఆరాధించడానికి
అంటే నాశనానికి ముందు గర్విష్ఠులైపోతున్నారు. గర్వపు మాటలు, ఇతరులను చులకనగా కొండేలు చెప్పడం, పెట్టే పనులు మనం ఎప్పుడు చేయకూడదు. దానివల్ల దేవుడు మరి దేవుని కుమారులు అనబడి సమాధానపరచు, ఇంకా మంట ఎద్దు ఉంటాడు, కానీ రేపు పడిపోతానేమో అన్నయ్య, అందుకే జాగ్రత్త కలిగి ఉంటాను ప్రభా. అయ్యా నేను జాగ్రత్త కలిగి ఉండాలి. ఇతరులది ఏది ఆశ కనాను చేరలేకపోయారండి. విగ్రహారాధన నీలో లేదంటే తక్కువగా నిన్ను నీవే తక్కువ చేసి మాట్లాడుకోవడం కూడా దేవుడికి ఇష్టం ఉండదు. సనుక్కోవడం, నీకు శాంతి ఇచ్చే రోజు దేవుడి శాంతి, ఆరోగ్యం ఇచ్చే రోజు ఆరోగ్యం, నెమ్మది ఇచ్చే రోజు నెమ్మది, దీవెనిచ్చే రోజు దీవెన.